హాయ్ అండి, welcome to our channel. అందరికీ ముందుగా దీపావళి పండగ శుభాకాంక్షలు. ఇవాళ వీడియోలో మనం కార్తీక మాసం ప్రారంభం, ముగింపు తేదీలు, గంగా స్నానం ఎలా చేయాలి, కార్తీక స్నానం చేసేవాళ్ళు నాన్ వెజ్ తినవచ్చా, మిగతా వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం అయితే అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకు కార్తీక మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై రెండవ తేదీన బుధవారం కార్తీక మాసం ప్రారంభమవుతుందండి. నవంబర్ ఇరవైవ తేదీతో మనకు కార్తీక మాసం అనేది ముగింపు అవుతుంది. ఇలా చక్కగా ఒక నెల రోజుల పాటు మనకు కార్తీక మాసం అయితే ఉంటుందండి. ఇంకా మనకి మిగతా డౌట్ వచ్చేసి కార్తీక స్నానం చేసే వాళ్ళు నాన్ వెజ్ తినవచ్చా అని. శివకేశవులకు ఎంతో ఇష్టమైన పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో కార్తీక స్నానాలు చేస్తే నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి. అది చాలా తప్పుగా ఉంటుంది. మనకి ఎంతో పవిత్రమైనటువంటి మాసం కార్తీక మాసం కనుక మనం నిత్యం కూడా సూర్యోదయానికన్నా ముందుగా లేచి స్నానం చేసి దీపారాధన చేసుకొని ఎంతో పవిత్రంగా ఉండేటటువంటి మాసం కనుక కార్తీక స్నానాలు చేసే వాళ్ళు నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. అలానే మనకి ఉసిరి దీపారాధన గురించి చూ తెలుసుకుందాం ఇప్పుడు. ఉసిరి దీపారాధన చాలా విశిష్టత కలిగి ఉంటుందండి. కార్తీక మాసంలో ఉసిరి దీపారాధన చేస్తే మనకు ఎన్నో జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యం చేకూరుతుందని మనకి వేదాలలో అయితే రాసిపెట్టి ఉంది. అలానే మనం కార్తీక మాసంలో తులసి ఆరాధన కూడా చేస్తూ ఉంటాం. అంటే మనం నిత్యం కూడా దీపారాధన చేసి తులసి కోట దగ్గర దీపం అయితే పెడతాం కదండి. ఈ కార్తీక మాసంలో అయితే తులసి ఆరాధన ఇంకా చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. అలానే మనకు కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా వెలిగించుకుంటూ ఉంటాము. ఈ మాసం అంతా కూడా పూజలు, చక్కగా దేవాలయాలకి వెళ్ళటం ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలానే శివకేశవులను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించటం వలన మనకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోయి మనమందరం కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉంటామండి. ఇదండి కార్తీక మాసం ప్రారంభం, ముగింపు తేదీలు, నాన్ వెజ్ తినవచ్చా లేదా, ఇవన్నీ కూడా డౌట్స్ క్లియర్ అయ్యాయి కదండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అలానే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కనుక కార్తీక మాసం శుభాకాంక్షలు.